ప్రపంచ సినీ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూసిన జేమ్స్ కామెరూన్ ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ Avatar Fire and Ash డిసెంబర్ 19న ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలోకి వచ్చింది. అవతార్ ఫైర్ అండ్ యాష్ కు మిశ్రమ స్పందన లభిస్తోంది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా ఓపెనింగ్స్ పరంగా బాక్సాఫీస్ వద్ద దూకుడు చూపుతోంది. ప్రేక్షకులు విజువల్స్, CGI, సౌండ్ డిజైన్, పండోరా ప్రపంచాన్ని విస్తరించిన తీరు అద్భుతమని ప్రశంసిస్తున్నారు. అయితే కథాపరంగా కొత్తదనం లేదని, గత భాగాల తరహాలోనే సాగిందని కొందరు అభిప్రాయపడుతున్నారు. నిడివి ఎక్కువగా ఉందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. అయినప్పటికీ సిల్వర్ స్క్రీన్ పై లభించే విజువల్ అనుభవం కోసం ఈ సినిమాను థియేటర్లో చూడదగ్గ చిత్రంగా అభిమానులు చెబుతున్నారు. ఇప్పటికే రెండు భాగాలతో బాక్సాఫీస్ చరిత్ర సృష్టించిన అవతార్ ఫ్రాంచైజీకి ఇది మూడో చిత్రం కావడంతో రిలీజ్ కి ముందే అంచనాలు ఆకాశాన్ని తాకాయి. ముఖ్యంగా హాలీవుడ్ తో పాటు ఇండియాలోనూ ఈ సినిమాకి భారీ క్రేజ్ కనిపించింది. అడ్వాన్స్ బుకింగ్స్, ఆన్లైన్ ట్రెండ్ చూస్తే అవతార్ 3 ఓపెనింగ్స్ విషయంలో భారీ రికార్డులు సృష్టించిందనే అంచనాలు వినిపిస్తున్నాయి. ట్రేడ్ వర్గాల లెక్కల ప్రకారం ఈ చిత్రం తొలి వారాంతంలోనే ప్రపంచవ్యాప్తంగా వందల మిలియన్ డాలర్ల గ్రాస్ సాధించే అవకాశాలున్నాయని అంచనా వేశారు. గత రెండు భాగాలు $2 బిలియన్ పైగా వసూలు సాధించిన నేపథ్యంలో ఈ భాగం కూడా అదే దారిలో దూసుకెళ్తుందనే నమ్మకం వ్యక్తమైంది. అయితే కథాపరంగా మాత్రం ప్రేక్షకులు పూర్తిగా సంతృప్తి వ్యక్తం చేయడం లేదు. గత భాగాలైన అవతార్ మరియు Avatar the way of water లో కనిపించిన కథా అంశాలే మళ్లీ ఈ చిత్రంలో రిపీట్ అయినట్టుగా అనిపిస్తుందని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. విజువల్స్ అద్భుతం, కానీ కథలో కొత్తదనం లేదు అనే కామెంట్స్ ఎక్కువగా వినిపిస్తున్నాయి. మరికొందరు మాత్రం రెండో భాగంతో పోలిస్తే మూడో భాగం కాస్త మెరుగ్గా అనిపించిందని, కానీ మొదటి అవతార్ స్థాయిలో మాత్రం లేదని పేర్కొంటున్నారు. ఇక ఈ చిత్రం ఎలాంటి వసూలు సాధిస్తుందో, అవతార్ ఫ్రాంచైజీ మూడో భాగం ఏ స్థాయిలో నిలుస్తుందో చూడాల్సిందే.